అనాకారి భార్య చందమామ కథ. ఒక గ్రామంలో ఈశ్వరదాసు అనే యువకుడు ఉండేవాడు. వాడికి తెలివితేటలు మందంగా ఉన్నట్లు కనబడడం చేత వాణ్ణి చదువు కోసం గురుకులానికి పంపారు. ఈశ్వరదాసు గురుకులంలో చాలా కాలం గడిపి విద్యాభ్యాసం పూర్తి చేసి గ్రామానికి తిరిగి వచ్చి అడుగడుగునా తత్వజ్ఞానం ప్రదర్శించసాగాడు. అబ్బో, మనవాడు గొప్ప జ్ఞాని అయ్యాడు అని ఊళ్ళో వాళ్ళంతా మెచ్చుకున్నారు. విద్య పూర్తయింది కనుక ఈశ్వరదాసు తగిన కన్యను పెళ్లాడి ఒక ఇంటివాడు కాదగిన సమయం వచ్చింది. అతనికి తన కుమార్తెలను కన్యాదానం చేయటానికి కొందరు సిద్ధపడ్డారు. ఆ గ్రామంలో పెళ్లి కావలసిన పిల్లల్లో సుభాంగి అనే ఒక పిల్ల ఉన్నది. పిల్ల చాలా బుద్ధిమంతురాలు, ఇంటి పనులన్నీ చక్కగా చేస్తుంది. కానీ అష్టావక్ర. పాపం ఆమెకు కాళ్ళు చేతులు మెడ నడుము వీపు అన్నీ వంకరే. అటువంటి సుభాంగిని ఎవరు పెళ్లాడతారు? దానికి పెళ్లి కాదని అందరూ భయపడుతూ ఉండగా ఈశ్వరదాసు నేను పెళ్లాడతాను అన్నాడు. దగ్గర వాళ్ళు వద్దని ఎంత హెచ్చరించినా వినలేదు. భార్య రూపవతి శత్రువు, నేను సుభాంగినే పెళ్లాడతాను అన్నాడు. ఆహా, ఎంత ధర్మాత్ముడు అన్నారు ఊళ్ళో వాళ్ళు. ఈశ్వరదాసుకు పెళ్లి అయిన కొద్ది కాలానికి అతని తండ్రి పోయాడు. సంసార భారం ఈశ్వరదాసు మీద పడింది. అందుచేత అతను ధనాశకు పోకుండా తంబురా తీసుకుని తత్వాలు పాడుతూ ఊరంతా తిరిగి బిచ్చమెత్తి ఏ రోజుకు కావలసినది ఆ రోజుకు తెస్తూ ఉండేవాడు. ఒకరోజు తనను గురించి ఊళ్ళో వాళ్ళు అనుకునే మాటలు అతని చెవును పడ్డాయి. పాపం దాసు చాలా యోగ్యుడు, ఏరికోరి అష్టావక్రం చేసుకున్నాడు. కిందటి జన్మలో కన్యాదానం చేసి ఉండడు. ఈ మాటల్లో దాసుకు నిజం ఉన్నదనిపించింది. కన్యాదానం చేసుకున్న వారికి చక్కని భార్యలు, అన్నదానం చేసుకున్న వారికి కడుపు నిండా తిండి దొరుకుతుందని అతను చదువుకున్నాడు. అయిన వాళ్ళు వద్దని చెప్తున్నా వినక అష్టావక్రం పెళ్లాడాడు. బుద్ధి కర్మానుసారిని అనుకున్నాడు ఈశ్వరదాసు. అయితే అన్ని వక్రాలు సరిచేసే ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుని గురించి తపస్సు చేస్తే ఆయన మెచ్చి తన భార్యను దివ్య సుందరగా చేయగలుగుతాడు. ఈశ్వరుడు ఎక్కడున్నాడు? తన హృదయంలోనే ఉన్నాడు. శివోహం అనే దివ్య మంత్రాన్ని తన గురువుగారు ఎంతగానో వివరించి చెప్పారు. శివోహం అంటే అర్థం నేనే శివుణ్ణి, లేక నాలోనే శివుడున్నాడు అని. తనలో ఉన్న శివుణ్ణి అర్చించి సుభాంగిని సుందరాంగి చేసుకోవటానికి ఈశ్వరదాసు నిశ్చయించుకున్నాడు. అతను తన భార్యతో, రేపు నేను ఒక పని మీద పోవాలి, నాకు తట్టెడు బొబ్బట్లు చెంబుడు నెయ్యి సిద్ధం చెయ్యి అన్నాడు. సుభాంగి అలాగే చేసింది. ఈశ్వరదాసు ఒక నిర్జన స్థలానికి పోయి కూర్చుని తనలో ఉన్న శివుణ్ణి తలుచుకుంటూ ఒక్కొక్క ఒబ్బట్టును నేతిలో ముంచి శివోహం అంటూ నోట వేసుకోసాగాడు.
త్వరలోనే అతనికి పొట్ట ఉబ్బుకు రాసాగింది. శివపార్వతులు ఈశ్వరదాసు పడే శ్రమ గమనిస్తూనే ఉన్నారు. పార్వతికి జాలి పుట్టుకొచ్చింది. ఆమె ప్రేరేపించగా శివుడు అనుగ్రహించి పార్వతీ సమేతంగా ఈశ్వరదాసు ఎదుట ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు. ఈశ్వరదాసు పార్వతీదేవి యొక్క అద్భుత సౌందర్యం చూసి వెంటనే తలదించేసుకున్నాడు. తన భార్యను అందగత్తెగా చేయమని అడగటానికి కూడా అతనికి నోరు పెగల్లేదు. అతని దుస్థితి చూసి అర్థం చేసుకుని శివుడు అతని చేతికి మూడు రాళ్లిచ్చి, వీటితో నీకు మూడు కోరికలు సిద్ధిస్తాయి, ఒక్కొక్క కోరిక కోరుకుని ఒక్కొక్క రాయి విసిరేయి అని పార్వతితో సహా అంతర్ధానమయ్యాడు. శివపార్వతులు ఎదుట ఉన్నంతసేపు ఊపిరి కూడా సరిగా పీల్చుకోలేకపోయిన ఈశ్వరదాసు తృప్తిగా పెద్ద నిట్టూర్పు విడిచి శివుడిచ్చిన రాళ్లు తీసుకుని ఇంటికి వెళ్ళి, నా భార్య జగదేక సుందరి కావాలి అంటూ ఒక రాయి విసిరివేశాడు. వెంటనే అష్టావక్ర కాస్త జగన్మోహినిలాగా మారిపోయింది. శుభాంగి తన శరీరంలో కలిగిన మార్పు చూసి ఆశ్చర్యపోతూ ఉంటే ఈశ్వరదాసు ఆమెతో తాను చేసిన తపస్సు గురించి, శివపార్వతులు ప్రత్యక్షమై రాళ్లివ్వడం గురించి చెప్పాడు. బాగుంది, ఇంకా రెండు రాళ్లున్నాయి, వాటితో ఏం కోరుకుంటారు? మీరు మహారాజు కావాలని ఒక కోరిక కోరండి అన్నది శుభాంగి. వద్దు వద్దు, రాజునైతే యుద్ధాలు చెయ్యాలి, అహింస పరమోధర్మః. అయినా నాకు కావలసిన ఒక కోరిక సిద్ధించింది, మిగతా వాటి సంగతి అవసరాన్ని బట్టి చూసుకుందాం అంటూ ఈశ్వరదాసు మిగతా రెండు రాళ్లను గూట్లో దాచాడు. మర్నాడు ఈశ్వరదాసు తొంబరా తీసుకుని భిక్షకు బయలుదేరగానే శుభాంగి బిందె చంకన పెట్టుకుని తన అందం ఊళ్ళో వాళ్ళు చూడగలందుకు నీలాటి రేవుకు బయలుదేరింది. అందరూ ఆమె అందం చూసి అద్భుతం చెందారు. కొందరు ఎరిగిన వాళ్ళు కూడా ఎవరమ్మా నువ్వు అని అడిగి ఆమె శుభాంగినని చెబితే నమ్మలేకపోయారు. దారిలో ఆగి పలకరించిన వాళ్ళందరితోనూ చాలాసేపు మాట్లాడుతూ శుభాంగి చాలాసేపటికి నీలాటి రేవు చేరింది. ఆ కిందటి రాత్రే రాజనర్తకి ఒకతే రాజభవనం నుంచి పారిపోయింది. ఆమె కోసం రాజభటులు ఉదయం నుంచి గాలిస్తున్నారు. వాళ్లల్లో కొందరు నీలాటి రేవు ప్రాంతాలు వెతకడానికి వచ్చి శుభాంగిని చూసి ఆమె రాజనర్తకి అయి ఉంటుందనుకుని ఆమెను పట్టుకుని తీసుకుపోసాగారు. ఆమె ఎంత ఆక్రోశించినా వాళ్ళు వినిపించుకోలేదు. భిక్షం ఎత్తుతున్న ఈశ్వరదాసుకు తన భార్యను రాజభటులు పట్టుకుపోతున్నారన్న వార్త త్వరలోనే తెలిసింది. అతను వెంటనే ఇంటికి పరిగెత్తి గూట్లో ఉన్న రాళ్లలో ఒకటి తీసుకుని, నా భార్య ఎలుగుబంటిగా మారి రాజభటులను భయపెట్టి తప్పించుకుని ఇల్లు చేరాలి అని కోరుకుంటూ ఆ రాయిని పారేశాడు. మరి కాసేపటికల్లా శుభాంగి ఎలుగుబంటి రూపంలో ఇంటికి తిరిగి వచ్చింది. ఆ ఎలుగుబంటిని చూస్తే ఈశ్వరదాసుకే కంపరం ఎత్తింది. తాను కోరుకున్న రెండో కోరిక జ్ఞాపకం వచ్చాక కాని ఆ ఎలుగుబంటి తన భార్య అని అతనికి తట్టలేదు. అతను వెంటనే గూట్లో ఉన్న మూడో రాయి తీసి నా భార్య ఎప్పటిలాగా అయిపోవాలి అనుకుంటూ దాన్ని అవతల పారేశాడు. శుభాంగి మళ్ళా అష్టావక్రై అతని ఎదుట నిలబడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.